అసలు దీనిలో డౌట్ ఏం లేదు. Kakarla Suresh గారు సేవాతత్వం ఉండే వ్యక్తి. ఎన్నో పలు కార్యక్రమాలు ఆయనకి టికెట్ రాకముందే ఆయన వచ్చి రెండు సంవత్సరాలు నియోజకవర్గంలోనే ఉండి ఎవరైతే ఇది ఇక్కడ పార్టీని ఉద్దేశించి ఎవరు చేయలేదు. ప్రతి ఒక్కరు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళ హాస్పిటల్లో ఖర్చులు కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి నేనున్నాను అని చెప్పిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన సురేష్ అన్న మాత్రమే. ఎవరికి ఫోన్ చేసినా అందుబాటులో ఒక మధ్యవర్తి అనేది లేకుండా డైరెక్ట్గా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తి ఏదైనా సమస్య వచ్చిందంటే దానికి రెస్పాండ్ అయ్యి చేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఇటువంటి నాయకుడు ఉదయగిరి నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిపించుకోవాలి. ఎందుకంటే సేవా తత్వం ఉన్న వ్యక్తి Kakarla Suresh అన్న కాబట్టి ఖచ్చితంగా గెలుస్తాడు. రాజగోపాల్ రెడ్డి గారు ఓట్లు వేయమని అడుగుతున్నారు, కానీ ప్రజలు అంత ఆలోచన లేకుండా అయితే లేరు, ఒక క్లారిటీతో ఉన్నారు ఈ ప్రభుత్వం మీద అయితేనేమి ఎన్నో ప్రతి ఒక్క దాంట్లో. కాబట్టి సురేష్ అన్న ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అసలు Kakarla Suresh లాంటి వ్యక్తి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎవరు లేరు. ఉదాహరణ కాదంటే ఒక ఒకటిన్నర సంవత్సరం నుంచి ట్రస్ట్ నడుపుతున్నాడు. ఎవరిని సింగిల్ రూపాయి ఆశించకుండా ఒక రథం నడుపుతున్నాడు. ప్లస్ ప్రతి ఒక్కటి ఇక్కడ పోటీ ముగ్గులు పోటీలు పెట్టడం కానీ, ఆటల పోటీలు పెట్టడం కానీ, ప్రతి ఒక్క దాంట్లో ఏ అసెంబ్లీలో చేయనటువంటి అభివృద్ధి చేసేదానికి ఆయన వచ్చాడు. ఆయన ఇక్కడ సంపాదించుకోవడానికి రాలేదు, కేవలం సేవ చేయడానికి వచ్చాడు. అన్నా క్యాంటీన్ నడిపాడు, ఎవరు లేడు, అన్నా క్యాంటీన్ నడుపుతున్నాడు. ప్రతి ఒక్కటి సేవ. ఒక మనిషికి ఆపదంటే పోయి ఊళ్ళో పదివేలు ఇరవై వేలు ఆయన తోచిన సహాయం చేస్తున్నాడు. ఏ హాస్పిటల్లో ఏ వ్యక్తి ఉన్నా పోయి సహాయం చేస్తున్నాడు. ఇటువంటి వ్యక్తే కావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఇతను Kakarla Suresh మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉందంటారు?
ఒక మంచి అభిప్రాయం ఉంటే ఆయనతో పాటు ట్రస్ట్ ఓపెనింగ్ రోజు నుంచి ఆయన ఎన్నికిడితే తిరుగుతున్నాం, ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. ఇది వరకు మనకి చేసినటువంటి ఏ ఎమ్మెల్యేలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి సొంత నిధులతో చేసిన దాఖలాలు లేవు. ప్రజల్లో పూర్తి మార్పు వచ్చింది. సురేష్ అంటే పర్వాలేదు, సురేష్ మాకు ఆదుకుంటాడు, ప్రతి ఒక్కరిని పలకరించుకుంటాడు. అందువల్ల అభిప్రాయంతో సురేష్ తప్పకుండా గెలుస్తానని చెప్తున్నాను.
Kakarla Suresh అయితే ఐదు నుంచి పదివేల లోపు గెలుస్తాడు. రెండు సంవత్సరాల నుంచి ప్రజలకు బాగా సేవ చేశాడు. అతను మాత్రం తప్పకుండా గెలుస్తాడు. అతను వస్తే ఏదో అభివృద్ధి బాగా జరుగుద్దని అందరూ అనుకుంటున్నారు.
తొలిసారి MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. నాయకత్వం కానీ ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉందంటారు?
ప్రజల్లో నాయకత్వం అయ్యా అదేం లేదు, ప్రతి వాళ్ళకి పిలిస్తే పలుకుతున్నాడు, బాగా సేవ చేస్తున్నాడు, ప్రజలకు మంచి పేరు వచ్చింది. ఒరే సురేష్ అయితే పర్వాలేదు, మంచి సౌమ్యుడు, ఎలాంటి గొడవలు గిడవలు కాదని రామారావు గారిని కూడా కలుపుకొని పోతున్నాడు. రామారావు గారు ఏంటంటే వస్తాను అని అన్నాడు. ఆయన కూడా ఏంటంటే బాగానే చేశాడు. సురేష్కి కూడా హెల్ప్ అందరూ తెలుగుదేశంకి ఏమని చెప్తున్నాడు. ఆయన కూడా ప్రాబ్లంలో సురేష్ కంపల్సరీ గెలుస్తాడు.
Kakarla Suresh మీద మీకు ఎలాంటి నమ్మకం ఉందంటారు?
నమ్మకం అంటే అయ్యా ఈయన సౌమ్యుడు, అమెరికా నుంచి వచ్చి డబ్బు సంపాదించుకోవటానికి మాత్రం రాలేదు, ప్రజలకు ఏదో సేవ చేయాలని వచ్చాడు. కంపల్సరీ తప్పకుండా ప్రతి వాళ్ళకి బాగలేని వాళ్ళకి కానీ అందరికి కానీ అంతో ఎంతో హెల్ప్ చేస్తున్నాడు. తప్పకుండా గెలుస్తాడు ఐదు వేలతో.
Kakarla Suresh నూటికి నూరు పర్సెంట్ నో డౌట్.
బలంగా ఎలా చెప్తున్నారు?
మేము తిరుగుతున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది. ఊళ్ళో జనాలు
ఏంది వైసీపీ వచ్చినాక పరిపాలన ఎలా ఉందంటారు?
తుచ్చా ప్రభుత్వం, ఆ మాట ఎత్తొద్దు మా దగ్గర.
పరిపాలన ఏం లేదా, అభివృద్ధి ఏం లేదా?
ఏమి ఒక్క సింగిల్ అభివృద్ధి అనేది లేదు.
ఇప్పుడు ఈయన Kakarla Suresh సొంత డబ్బులు పెట్టి కొన్ని సేవలు, అభివృద్ధి కార్యక్రమాలు మీ ఉదయగిరిలో జరిగినాయి. ఎలా ఉన్నాయి మీకు అవి?
మాకు బ్రహ్మాండంగా.
రేపు ఇలాంటి వ్యక్తి మీకు MLA అయితే మీ రైతాంగం కాబట్టి మీ సమస్యలు ఏంటి, ఇటు సమస్య పరిష్కారం ఏది చేస్తే బాగుంటుంది?
మా కాలువలు మేము మేము అనుకున్నవి తీసుకొచ్చేస్తాడు, చెప్పాడు కూడా, మాకు అభివృద్ధి జరుగుద్ది,
మా కాలువలు రావాలా? హామీ ఇచ్చారా? నమ్మకం ఉందా మీకు ఆయన మీద?
నమ్మకం ఉంది.
అంటే మేకపాటి కుటుంబం బలమైన సామాజిక వర్గం కలిగి ఉన్నది,
బలమైన సామాజిక వర్గం లేదు, గ్యారంటీ
మార్పు వస్తుంది ఈసారి.
ఐదారు మాటలు గెలిచాయి.
హండ్రెడ్ పర్సెంట్.
Kakarla Suresh గెలుస్తాడు.
రావాలని ఎందుకు అనుకుంటున్నావు? గెలవాలి.
రావాలని ఎందుకు అనుకున్నాడంటే అంతకుముందు గెలిచి మా ఏరియా ఏమైతే అభివృద్ధి ఏం జరగలేదు. ఇప్పుడు ఆయన కూడా ఏదో ప్రజలకు సేవ చేయాలని వచ్చేసాడు.
ఇక్కడ ఆయన ట్రస్ట్ తరపున కొన్ని సేవలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇటీవల చేశాడు గత రెండు మూడేళ్లుగా.
చేస్తాను,
రేపు ఇలాంటి వ్యక్తి MLA గెలిస్తే మన ఉదయగిరి ఎలాంటి గెలిచే పరిస్థితి ఈసారి?
ఇంకా ఎక్కువ అభివృద్ధి జరుగుద్దని మా అనుమానం.
గెలిస్తే ఎలాంటి అభివృద్ధి ఆశిస్తున్నారు మీరు ఉదయగిరిలో?
గ్యారంటీ ఇబ్బంది.
అంటే మెట్ట ప్రాంతం ఉంది, రైతాంగం, యువత కూడా ఎక్కువ ఉన్నారు.
రైతాంగం వాటర్ కావాలి ముందు, వాటర్ బాగా ఇబ్బందిగా ఉంది. వాటర్ వస్తే ఇంకా అన్ని అభివృద్ధి అయింది. ఒక మాట నీళ్ళు వచ్చినాయి పది మంది బతుకుతారు, నీళ్ళు లేనిది ఏం బతుకుతారు? అది ఫస్ట్ పాయింట్.
మరి ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఈ పని చేయలేకపోయారా?
ఏడ చేశారు వచ్చి ఇప్పుడు ఇంతకు ముందు వచ్చాడు, కనీసం మాది బొట్టూరుపాలెం వాగుంది, వర్షం కురిస్తే అవతలకి ఇవతలకి పోలేము. వాగు వర్షం వచ్చినప్పుడు కూడా వచ్చిండు, ఆడోళ్ళు కూడా తీసుకొచ్చి చూపించారు. గ్యారంటీ చేస్తాను, మూడు సార్లు గెలిచిన ఒక్క పని కూడా చేయలేదు.
మరి ఈసారి Kakarla Suresh TDP తరఫున రేపు MLA గెలిస్తే మీ సమస్యకి పరిష్కారం ఉంటుందా?
నమ్మకం అయితే ఉంది.
సురేష్ గారు గెలిస్తే బాగుంటుంది, కంపల్సరీ గెలుస్తాడు.
గెలిచే పరిస్థితి ఈసారి?
పదిహేను వేల నుంచి ఇరవై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు అట్లా ఉన్నాయి. గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్న సేవా కార్యక్రమాలు అట్లా ఉన్నాయి. అందులో ఈ నియోజకవర్గానికి నెంబర్ వన్ నాయకుడు. ఈ నియోజకవర్గంలో అతన్ని గెలిపించుకోలేకపోతే అంతటి కాడికి దురదృష్టం అనేది ఇంకొకటి ఉండదు ఈ నియోజకవర్గ ప్రజలకి.
ఇప్పుడు నేళ్ళకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చాయి. ఉదయగిరిలో అభివృద్ధిగా చూస్తే ఒక ముప్పై ఏళ్ళుగా పదేళ్ళుగా ఎలా ఉంది?
అభివృద్ధి అంటే ఒక తెలుగుదేశం హయాంలోనే అభివృద్ధి జరిగింది, అంతగాని ఇంతగాని. తర్వాత మేకపాటి వాళ్ళు మాత్రం ఒక్క పని అంటూ చేసి ఎరగరు. అభివృద్ధి అనేది అసలు శూన్యం.
ఇప్పుడు ఈయన సొంత నిధులు పెట్టి MLA అభ్యర్థిగా నిలబడే కొన్ని సేవలు అభివృద్ధి చేశారు. ఇలాంటి వ్యక్తి రేపు MLA గెలిస్తే మన ఉదయగిరి ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధిని చూడొచ్చు. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోని వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు ఉపాధి కల్పిస్తాడు. ప్లస్ రెండోది ఏంటంటే అతనికి డబ్బు కోసం రాజకీయానికి వచ్చిన అతను కాదు, అతను ఏదో అతని సొంత గడ్డ మీద ఏదో చేయాలని వచ్చిన వ్యక్తి కాబట్టి కంపల్సరీగా సురేష్ అన్న గారిని ఖచ్చితంగా గెలిచిపోతాడు.
సురేష్కే మా ఓటు, సురేషే గెలుస్తాడు. నూటికి నూటి పర్సెంట్ సురేషే గెలుస్తాడు. మేము అందరం కూడా అభిమానంగా వేస్తాం, అందరి చేత పైగా వేపిస్తాం, అందరిని అభ్యర్థి తీసుకొచ్చి కూడా వేపిస్తాం, గెలిపిస్తాం. మాకు బాగానే జరుగుద్ది, మాకు అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి.
ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గంలో ఉన్నారు? గత ముప్పై ఏళ్ళుగా అభివృద్ధి ఎలా ఉంది మన నియోజకవర్గంలో?
మాకు అభివృద్ధి ఏం లేదు ఇప్పటికి, ఏం లేదు. మాకు రేషన్ తీసేసిండు, పింఛను తీసేసిండు, మాకేం అనుకూలం లేదు. మాకు చేయలేదు, చేసి అవపడేది లేదు.
ఏంటి రేపు TDP వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
మాకు టీపీడీ బాగానే జరుగుద్ది, మాకు అన్ని అనుకూలంగా ఉంటాయి, మేము బాగానే జరుగుద్ది, మేము బాగానే వేస్తాం.
Kakarla Suresh తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాం ఉదయగిరికి. రేపు గెలిస్తే ఆయన మీద మీకు ఎలాంటి నమ్మకం ఉందంటారు?
మాకు అన్ని అభివృద్ధి జరుగుద్దని మాకు నమ్మకమే.
Kakarla Suresh నూటికి హండ్రెడ్ పర్సెంట్ Kakarla Suresh గెలవబోతున్నాడు.
బొల్లినేని రామారావు గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఉదయగిరి నియోజకవర్గానికి బొల్లినేని రామారావు చేసినటువంటి అభివృద్ధి మొత్తం కూడా ఈరోజు ఆ అభివృద్ధిని ఉపయోగించుకొని ఈరోజు Kakarla Suresh కొత్త వ్యక్తికి, యువకుడికి, ఉత్సాహవంతుడికి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈరోజు బొల్లినేని రామారావు చేసినటువంటి అభివృద్ధి కానీ, హైవేలు కానీ, అన్నిటి వల్ల కామధేను ప్రాజెక్టు కానీ, చెక్ డ్యాములు కానీ, ఇవన్నిటిని ఉపయోగించుకొని ఈరోజు రాష్ట్ర ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని అధిక సంఖ్యలో అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి చెందడం వల్ల ఈ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు కూడా సానుభూతి ఎక్కువగా ఉంది బొల్లినేని రామారావు మీద. ఇదంతా కూడా కానీ బొల్లినేని రామారావు సహకారంతో ఉదయగిరి నియోజకవర్గంలో Kakarla Suresh నూటికి నూరు శాతం గెలవబోతున్నాడు. పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవబోతున్నాడు.
ఇటీవల ఆయన ట్రస్ట్ పేరుతో సొంత డబ్బులు వెచ్చించి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు. ఇలాంటి వ్యక్తి రేపు MLA గా గెలిస్తే మన ఉదయగిరిలో ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు?
Kakarla Suresh గారు రెండు సంవత్సరాల నుంచి ఉదయగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ రెండు వచ్చిన రెండు సంవత్సరాల నుంచి కూడా Kakarla Suresh గారు అన్నా క్యాంటీన్లు అయితేనేమి, మహిళలకి టైలరింగ్ అయితేనేమి, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకి ఆర్థిక సహాయం చేయడం అయితేనేమి, ఈ విధంగా ప్రతి ఒక్కరికి సహాయం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజల్లోకి పోయింది. సురేష్ గారు కూడా ప్రతి ఒక్క ఇంటికి తిరగడం జరిగింది. అతనికి కూడా రాజకీయ అవగాహన ఉంది, అభివృద్ధి చేయాలనే సంకల్పం ఉందని చెప్పి మాకు యువతకు అర్థమవుతుంది. మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకోవాలా, ఉదయగిరి నియోజకవర్గాన్ని అతని సంకల్పం ప్రజల్లోకి పోయిందని మేము భావిస్తున్నాం. అతను గెలుస్తాడని నూటికి నూరు శాతం మేము భావిస్తున్నాం.
నమస్తే. రేపు రాబోయే ఎన్నికల్లో మన ఉదయగిరి నియోజకవర్గంలో TDP నుంచి Kakarla Suresh పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి. వీరిద్దరు బరిలో ఉన్నారు. ఎవరు గెలిచే పరిస్థితి ఈసారి?
Kakarla Suresh ఖచ్చితంగా గెలుస్తాడని మేము నమ్ముతున్నాము. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, మంచి సేవలు చేస్తున్నాడు. హాస్పిటల్ టెస్ట్ ద్వారా మంచి పేరుంది ఆయనకు, ఆయనే రావాలని అనుకుంటున్నాము.
ఏదన్నా వైసీపీ పరిపాలన వచ్చిన తర్వాత మన ఉదయగిరిలో అభివృద్ధి ఎలా ఉందంటారు?
వైసీపీ చేసింది ఏం లేదు, ఆ పథకాలు తప్పితే ఏం అభివృద్ధి అనేది ఏం లేదు, కుంటుపడిపోయింది. అభివృద్ధి అనే మాట లేదు.
మరి అభివృద్ధి ఎవరు, ఏ పార్టీ వస్తే బాగుంటుంది, ఎవరు MLA అయితే బాగుంటుంది?
TDP వస్తేనే అదిగా అభివృద్ధి జరగాలంటే టీడీపీ TDP రావాల్సిందే, లేకపోతే అభివృద్ధి లేదు. ఎక్కడ ఎక్కడ ఏమీ ఉండదు.
మరి ఇప్పుడు ఇద్దరు కొత్త అభ్యర్థులు.
TDP వస్తేనే అభివృద్ధి ఉంది, ఖచ్చితంగా నమ్మకం ఉంది ఆయన చేస్తాడని.
ఇప్పుడు ఇక్కడ మ్యా
వీళ్ళు ఎప్పటి నుంచో చూసాం కదా, వీళ్ళు చేస్తారని ఎవరికి నమ్మకం లేదు, ఏం లేదు. కాకపోతే అలా అదేదో గాలితో మేము వస్తామనుకుంటున్న వాళ్ళు వాసన అంతే. ఆ వాసన ఎల్లకాలం ఉండదు కదా అది.
రేపు రాబోయే ఎన్నికల్లో ఉదయగిరిలో TDP నుంచి Kakarla Suresh పోటీ చేస్తారు, వైసీపీ నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి. వీరిద్దరు ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ఈయన Kakarla Suresh గెలుస్తాడన్న,
అంటే ఎందుకు రావాలని ఎందుకు కోరుకుంటున్నారు?
మంచి చేస్తాడని. అది
ఇప్పుడు ట్రస్ట్ పెట్టి సొంత నిధులతో కొన్ని కార్యక్రమాలు చేశారు, మీకు తెలిసి ఏమేమి ఉన్నాయి ఇంకా?
చేసిండు, చాలా చేసిండు. బాగా అన్నీ ఉన్నాయి. అన్న అన్నం అన్న క్యాంటీన్లు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ అందరికీ ఆయన ఒక ఒక యాన్ పెట్టి ప్రతి ఒక్క ఊరికి పెట్టించిండు. ఇసుమంటివి ఉన్నాయి.
ఇప్పుడు MLA అభ్యర్థిగా నిలబడక ముందు ఇలాంటి సేవలు చేశారు.
రెండు సంవత్సరాల నుంచి చేస్తుండు.
ఉమ్. రేపు ఇతను MLA గెలిస్తే ఎలా చూడొచ్చు అంటారు అభివృద్ధి?
ఇంకా బాగా చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
ఉమ్.
అది
కొత్త క్యాండిడేట్ కదా మీ ఉదయగిరికి, ఎలా ఉంది మీకు?
కొత్త కొత్త అయినా మాకు మంచి బాగా చేస్తాడని ఉంది అభిమానం మాకు.
ఉమ్. నాయకత్వం కానీ మేకపాటి ఢీ కొట్టగలడా?
ఓ ఢీ కొడతాడు, ఢీ కొడతాడు.
ఉమ్.
వీళ్ళు నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నాం మేము.
అవును. ఉమ్.
బొల్లినేని రామారావు కూడా కొత్తలో వచ్చినాడు, లక్ష చిల్లర వచ్చినాయి మెజార్టీ ఆయనకి, శేఖర్ రెడ్డికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళా ఐదు వేల మెజార్టీతో ఈయన గెలిచాడు బొల్లినేని రామారావు.
ఉమ్. ఉమ్.
అది చెప్పలేము, ఢీ కొడతాడు, గెలుతుడు.
ఉమ్.